సాయంత్రం రాధా గారి గదిలో చిరాగ్ మరియు దివ్యా గారు కూర్చుని ఉంటారు. వారి మధ్యలో ఒక ఫోన్ ఉంటుంది. వాళ్ళు ఆ ఫోన్ మోగడం కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. రాధా గారు తన కొడుకు చిరాగ్తో అంటుంది, నువ్వు చెప్పే మాటల్ని బట్టి చూస్తే ఆ అమ్మాయి మంచిదే అనిపిస్తుంది, కానీ నువ్వు అనుకున్న దానికి రివర్స్లో జరిగితే నీ కొడుకు ఎప్పుడూ కోపంగా జ్వాలముఖిలా మారి తిరుగుతూ ఉంటాడు. తన కోపం చూసి ఆ అమ్మాయి జాబ్ వదిలేస్తే ఆ తర్వాత ఏం చేస్తా? అరెమా, నేను ఆ అమ్మాయి గురించి నీరజ్ ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నాను. తనకి ఇప్పుడు ఈ యోగం చాలా అవసరం, అదే మనం యూజ్ చేసుకోవాలి. మా నువ్వు ఒకసారి తనని కలువు, నేను ఏదైతే చేయాలి అనుకుంటున్నానో అది నువ్వే చేస్తావ్. మధ్యలో దివ్యా గారు అంటుంది, మీరు ఇంతలా ఆ అమ్మాయిని పొగుడుతున్నారు చెప్తున్నారు అంటే తనలో ఖచ్చితంగా ఏదో విషయం ఉంది, కానీ ముందు మీరు మీ కొడుకుకి ఈ విషయం చెప్పండి. మీరు తన కోసం ఒక ఫిమేల్ సెక్రటరీ హైర్ చేశారు అని తన కోపం ముందు మీమేదే, తరువాత మీ అనుకృతి మీద అని అంటుంది. చిరాగ్ గారు ఏదైనా అనే లోపే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆయన ఫోన్ పిక్ చేసి స్పీకర్లో పెట్టి అంటారు, అనురాగ్ నాన్నా, నీ మీటింగ్ ఎలా అయింది, నువ్వు ఎప్పుడు వస్తున్నావు అని అంటారు. అనురాగ్ డాడ్, మీటింగ్ మంచిగా అయింది, నేను రేపు సాయంత్రం లోపు వస్తాను, కొన్ని పేపర్స్ సైన్ చేయాలి, అందుకే ఉండాల్సి వచ్చింది, ఆఫీసులో ఎలా ఉంది అని అంటాడు. చిరాగ్ గారు గట్టిగా శ్వాస తీసుకుని అంటాడు, అనురాగ్ నేను నీ కోసం సెక్రటరీ హైర్ చేశాను అని. అనురాగ్ అంటాడు, what you mean dad, secretary hire చేశారు? నేను మీకు చెప్పాను కదా నాకు ఫిమేల్ స్టాఫ్ అవసరం లేదు అని, ముఖ్యంగా నా సెక్రటరీ కానీ నా అసిస్టెంట్ కానీ ఆ ఆయేషా తక్కువ అయిందనా నేను తనని బయటకి గెంటేశాను, కానీ మీరు మళ్ళీ అమ్మాయినే పెట్టారు. ఇప్పుడు మీరు వదిలేయండి, అది నా పని, నేను చూసుకుంటాను, మీరు కావాలంటే నా కోసం మేల్ సెక్రటరీ పెట్టండి అని అంటాడు. చిరాగ్ గారు అనురాగ్ ని శాంతపరుస్తూ, రిలాక్స్ అనురాగ్, నాకు తెలుసు బేలా నీతో చాలా తప్పు చేసింది, కానీ ఈ అమ్మాయి బేలా లేదా ఆయేషా లాంటి అమ్మాయి కాదు. ఇన్ఫాక్ట్ తను ఆఫీసులో ఉన్న అమ్మాయిల లాంటిది కాదు. She is so innocent. Anurag ఆయన మాటలు అర్థం చేసుకోకుండా అంటాడు, I don't know that what she is, but నేను చెప్పాను కదా మీరు తనని నా సెక్రటరీ పోస్ట్ నుండి తీసేయండి. చిరాగ్ గారు తన పక్కన ఉన్న ఇద్దరు ఆడవాళ్లని చూస్తారు. వాళ్ళిద్దరూ ఆయనకి సైగ చేస్తారు. ఆయన అంటారు, సరే నీ ఇష్టం, నువ్వు ఎలా అనుకుంటున్నావో అలానే చేయి, కానీ నువ్వు వచ్చి ఒకసారి తన క్వాలిఫికేషన్ చూడు, నేను నీకు తన క్వాలిఫికేషన్ సెండ్ చేస్తాను. తను అదే అమ్మాయి ఎవరైతే నా ప్రాణాలు కాపాడిందో, నన్ను సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళి నేను స్పృహలోకి వచ్చేంత వరకు నన్ను జాగ్రత్తగా చూసుకుంది. అలాంటప్పుడు నేను కారణం లేకుండా నేను తనని జాబ్లో నుండి తీసేయలేను. నువ్వు వచ్చి తన పని చూడు. ప్రతి అమ్మాయి బేలా ఆయేషాలా ఉండరు. నువ్వు తనని కారణం లేకుండా జాబ్ నుండి తీసేయలేవ్. ఒకవేళ తను ఆయేషాలా నీతో క్లోజ్గా ఉండటానికి ప్రయత్నిస్తే నువ్వు తనని ఖచ్చితంగా బయటకి గెంటేయవచ్చు. కానీ నువ్వు తనని అమ్మాయి అని లేదా జాబ్ ఎక్స్పీరియన్స్ లేదని తనని బయటకి గెంటేయాలని ఆలోచించుకు అని అనురాగ్ ఏదైనా చెప్పేలోపే ఆయన ఫోన్ కట్ చేసి సంతోషంగా అరుస్తూ అంటారు, ఎస్, ఈరోజు నేను మొదటిసారి నా కొడుకు నోరు మూయించాను. Thank you Anukriti, నువ్వు ముందే నా లైఫ్లోకి ఎందుకు రాలేదు? ఈ వెధవ నా నెత్తి మీద కూర్చున్నాడు అని అంటాడు. ఆయన మాటలు విని దివ్యాగారు కోపంగా ఆయన్ని చూస్తుంది. ఆయన అంటాడు, I mean మన లైఫ్లోకి మన కోడలిగా మన కూతురిగా. దివ్యాగారు సరే అని చిన్న స్మైల్ చేసి చిరాగ్ గారిని హగ్ చేసుకుంటుంది. రాధాగారు వాళ్లనే చూడటం చూసి ఆవిడ పక్కకి వచ్చి నా కొంచెం పని ఉంది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తన కోడలి బిహేవియర్ చూసి రాధాగారు నవ్వుకుంటుంది. అనురాగ్ కోపంగా అంటాడు, who is she? తన వల్ల డాడ్ నాతో ఇలా మాట్లాడారు. నేను నిన్ను ద్వేషిస్తున్నాను, ఇప్పుడు నేను నిన్ను కలవాల్సిందే. చివరికి నీ వాళ్ళ నేను ఇన్ని మాటలు వినాల్సి వచ్చింది. ఇప్పుడు నేను నిన్ను ఆఫీసులో ఎక్కువ రోజులు నిలబడనివ్వను. నేను చూస్తాను నువ్వు ఆఫీసులో ఎలా పని చేస్తావో. సంజయ్ ఇంట్లో అనుకృతి తన అక్కకి తన జాబ్ గురించి చెప్తుంది. అది విని నిధి చాలా సంతోషిస్తుంది. కిచెన్లోకి వెళ్లి బెల్లం తెచ్చి తన నోరు తీపి చేస్తుంది. అప్పుడే సంజయ్ కూడా ఇంటికి వస్తాడు. నిధి తనకి కూడా అను జాబ్ గురించి చెప్తుంది. సంజయ్ అంటాడు, సరే మంచి విషయం, తనకి జాబ్ దొరికింది, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు కేవలం నీ జాబ్ మీదే దృష్టి పెట్టు, నా ఇంట్లో ఉంటూ నేను అవమానపడే పనులు చేయకు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ కొత్త కాబట్టి ఇక్కడ మూడు నెలలు ఉండొచ్చు, ఈలోపు నువ్వు ఉండటానికి ఏదైనా చూసుకో అని అంటాడు. తన మాటలు విని అను కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అను ఏడవడం చూసి నిధి చూడలేకపోతుంది. తను అంటుంది, ఏం మాట్లాడుతున్నారు మీరు అని. నిధి ఇంకా ఏదైనా అనేలోపు సంజయ్ అంటాడు, ఏంటి నువ్వు అనేది? నేను ఏం మాట్లాడుతున్నాను అంటే నా ఇల్లు అంత పెద్దదేం కాదు, ఒక రూంలో నా కూతురు కొడుకు ఉంటారు, ఇంకొక రూంలో మనం మూడు నెలల తరువాత వికాస్ కూడా వస్తాడు. తను ఎక్కడ ఉంటుంది? నిధి సంజయ్ మాటలు విని తను పిల్లలతో పాటు అని తను ఇంకా ఏదైనా అనే లోపే అను తన చేయి పట్టుకుని తన కళ్లతో వద్దు అని సైగ చేస్తుంది. అను అంటుంది. అలానే బావగారు నేను మూడు నెలలు కాదు, నాకు ముందే ఇల్లు దొరికితే నేను వెంటనే ఇక్కడ నుండి షిఫ్ట్ అవుతాను అని అంటుంది. సంజయ్ సంతోషంగా, ఇది కదా మాట అంటే, నువ్వు నీ పనిలో ఉండు, నేను కూడా నీ కోసం ఇల్లు వెతకడంలో సాయం చేస్తాను, ఎక్కడైనా చిన్న ఫ్లాట్ దొరికితే నేను నీకు చెప్తాను అని నిధి వైపు చూసి, నాకు ఆకలిగా ఉంది, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడ నుండి వెళతాడు. సంజయ్ వెళ్ళిన తర్వాత నిధి అను వైపు చూసి అంటుంది, నువ్వు ఎందుకు నన్ను ఆపావ్, నేను మాట్లాడుతున్నాను కదా అని అంటుంది. అను తన కళ్ళు తుడుచుకుని నవ్వుతూ, అక్క బావగారు అన్న దాంట్లో తప్పు ఏముంది, మీకు ఇల్లు గడవడమే కష్టం, పైగా నా బాధ్యత కూడా మీ మీద పడితే ఆయనకి ఇబ్బందిగానే ఉంటుంది కదా, అయినా నువ్వు నా గురించి టెన్షన్ పడకు, ఇప్పుడు నేను చిన్న పిల్లని కాదు పెద్దదాన్ని అయ్యాను, నన్ను నేను చూసుకుంటాను, ఇప్పుడు నువ్వు వెళ్ళి బావగారికి డిన్నర్ రెడీ చేయి, లేదంటే ఆయనకి కోపం వచ్చి అంటారు నీకు నీ చెల్లి ముందు నీ భర్త కనిపించడం లేదా అని అంటారు అని నవ్వుతూ తన రూమ్ వైపు వెళుతుంది. నిధి తనని వెనక నుంచి నువ్వు భోజనం చేయవా, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా అని అంటుంది. అను అలానే వెళుతూ, లేదు అక్క, నేను దారిలో తినేశాను, నాకు నిద్ర వస్తుంది, నేను రేపు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి అని తను తన రూంలోకి వెళుతుంది. నిధి అను ని చూస్తూ తన మనసులో అనుకుంటుంది, నిజంగానే నా చిన్న చెల్లి ఇప్పుడు పెద్దది అయింది, ఎంత మంచిగా అబద్ధం చెప్తుంది అని పైకి చూస్తూ, ఇంకా నువ్వు నా అనుకి ఎన్ని పరీక్షలు పెడతావ్, ఇప్పుడైనా తన జీవితంలో సంతోషాన్ని ఇవ్వు. చిన్నప్పటి నుండి అందరికంటే ఎక్కువ నాన్న కోపం తనే భరించింది. అమ్మ వికలాంగురాలు అవ్వడం వల్ల ఇంటి బాధ్యత ఆ చిన్న ప్రాణం మీద పడ్డాయి. కాని ఇప్పుడు అయినా తనకి తన సంతోషాన్ని ఇవ్వు. నేను నిన్ను ఒక్కటే అడుగుతున్నాను, తనకి ఒక ఎలాంటి జీవిత భాగస్వామిని ఇస్తావు అంటే తను తన ప్రతి సుఖ దుఃఖంలో తన తోడు ఉండాలి, తన సంతోషం కోసం భూమిని ఆకాశాన్ని ఒకటి చేయాలి, అలాంటి వ్యక్తిని తనకి భార్యగా ఇవ్వు, అదే నేను నిన్ను కోరుకొనేదు అని తను వెళ్ళి సంజయ్కి భోజనం వడ్డిస్తుంది. ఇంకా అను తన రూంలో బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ నిద్రపోతుంది. ఆ తర్వాత రోజు అను తన ఆఫీసుకి వెళుతుంది. తను నీరజ్ చెప్పిన పనులు అన్నీ చేస్తుంది. తను షార్ప్ మైండెడ్ కావడం వల్ల తను అన్ని త్వరగా నేర్చుకుంటుంది. తను నీరజ్కి ఫ్రెండ్ కూడా అవుతుంది. అను తన ఆఫీసులో పని అయిపోయిన తర్వాత తను ఇంటికి బయలుదేరుతుంది. మధ్యలో నిధి తనకి ఫోన్ చేసి అనుతో అంటుంది, అను ఆధ్యాకి ఆరోగ్యం బాలేదు, అందుకే నేను మార్కెట్కి వెళ్ళలేదు, నువ్వు వచ్చేటప్పుడు వెళ్ళి కొన్ని సామాన్లు తెస్తావా అని అంటుంది. అను సరే అని సామాన్లు చెప్పమని అంటుంది. నిధి తనకి ఏం కావాలో చెప్తుంది. అను సరే అని ఫోన్ కట్ చేసి మార్కెట్కి వెళుతుంది. అను సామాన్లు అన్నీ తీసుకునే లోపు చాలా లేట్ అవుతుంది. అను ఆటో కోసం వస్తూ ఉంటుంది. దారిలో తనకి కొంతమంది ఆవారా అబ్బాయిలు వచ్చి తనని అడ్డుకొని అంటారు, అరే మేడం ఎక్కడికి వెళ్ళాలి మాకు చెప్పండి, మేము మిమ్మల్ని వదిలిపెడతాం. అరే మేడం మీ బలహీనమైన చేతిలో అంత బరువు ఎందుకు, మాకు ఇవ్వండి, మేము పట్టుకుంటాం, బదులుగా మీరు మాకు సాయం చేయండి అని అంటారు. అను వాళ్ల మాటలు విని గాబరా పడుతుంది. తను అంటుంది, అన్నా చూడండి, నా దగ్గర మీకు సాయం చేయడానికి డబ్బులు కూడా లేవు, సామాన్లు తీసుకోవడంలో అన్ని ఖర్చు అయిపోయినాయి, మీరు ఇంకా ఏం కావాలి అని అంటుంది. అప్పుడే వాళ్ళు అంటారు, అరే మేడం పక్కకి రండి, మాకు ఏం కావాలో మేం చెప్తాం అని అంటారు. వాళ్ల సిగ్గులేని మాటలు విని అను భయపడుతుంది. అప్పుడే వారిలో ఒక అతను వచ్చి అను చేయి పట్టుకొని తీసుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అను ధైర్యం తెచ్చుకొని అతన్ని వెనక్కి తోసి చాలా స్పీడ్గా పరిగెడుతుంది. అను పరిగెడుతూ వెనక్కి చూస్తూ ఎదురుగా ఒక వ్యక్తిని గీ కొడుతుంది. తను కింద పడిపోబోతుంటే ఆ వ్యక్తి తనని పట్టుకుంటాడు. అను అతని చేతుల్లో ఉంది. ఆ వ్యక్తి ఒక అమ్మాయి తన చేతుల్లో చూసి.
కోపంగా తన ముఖం వైపు చూస్తాడు. కాని అను ముఖాన్ని తన దుపట్టా కప్పేస్తుంది. అను కింద పడలేదు అని తనని ఎవరో పట్టుకున్నారు అని తన కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా తనకి ఎవరు కనిపించరు. అను తన దుపట్టా తన ముఖం మీద నుండి తీస్తుంది. అను దుపట్టా తీయగానే అతను ఇప్పటిదాకా కోపంగా ఉన్న ముఖం మారిపోతుంది. అతను అను కళ్లలో చూస్తూ ఉండిపోతాడు. అను కూడా ఒక్క క్షణం అతను కళ్లలో చూస్తూ ఉండిపోతుంది. అంతలో అక్కడికి ఆ అబ్బాయిలు వచ్చి, ఏ ఆ అమ్మాయిని మాకు అప్పగించు, ఇక్కడ నుండి వెళ్ళు, హీరో అవ్వాలని ట్రై చేయకు, లేదంటే మేము నిన్ను ఏం చేస్తామంటే నీ ముఖం కూడా అద్దంలో చూసుకోలేవ్ అని అంటాడు. వారిలో ఇంకొక అతను, ఏ వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురా, ఎంత పరిగెత్తించింది, ఇప్పుడు తనని ఏం చేద్దామంటే తను పరిగెత్తడం కాదు కదా, కొద్ది దూరం కూడా నడవలేదు అని అంటాడు. వాళ్ల మాటలు విని అను భయపాడు. అతను వెనకాల వెళ్ళి అతన్ని గట్టిగా పట్టుకుని అంటుంది, ప్లీజ్ నన్ను కాపాడండి, వీళ్ళు నన్ను చంపేస్తారు అని అంటుంది. వాళ్ళు అప్పటిదాకా అతను అనుని చూస్తూ ఉంటాడు. తన బాడీలో వణుకు, భయం. అను మాటలు విని తను నార్మల్ అవుతాడు. అతను వాళ్ల వైపు చూసి అంటాడు, మీకు ధైర్యం ఉంటే తనని తీసుకు వెళ్ళండి అని. అప్పుడు వాళ్ల ముగ్గురు తన వైపు వస్తారు. అతను అంటాడు, అరే ఇలా కాదు, ముందు నన్ను ఓడించి తనని తీసుకువెళ్ళండి అని అంటాడు. అప్పుడే వాళ్ళు నవ్వుతూ అంటారు, అరే నువ్వు ఒక్కడివి, నువ్వు మమ్మల్ని ఓడిస్తావా అని అంటాడు. అప్పుడు వారిలో ఉన్న ఇంకొక వ్యక్తి, అరే నువ్వు అతనే కదా ఎవరైతే టీవీలో న్యూస్ ఛానల్లో వచ్చానో, నీ పేరు ఏంటి? ఆ అనురాగ్ కపూర్, నువ్వు చాలా డబ్బున్న వ్యక్తి కదా, అరే నువ్వు అనవసరంగా మాతో పెట్టుకోకు, నువ్వు ఒక్కడే కొడుకు కదా, మీ నాన్నకి నీకు ఏదైనా అయితే నీ డబ్బులు అన్ని వేస్ట్ అవుతాయి అని వాళ్ళు నవ్వుతారు. ఫ్రెండ్స్, అతని ఎవరో కాదు అనురాగ్. తను ఇంటికి తిరిగ వస్తుంటే తన కార్ పాడవుతుంది. డ్రైవర్ మెకానిక్ ని తీసుకురావడానికి వెళతాడు. అనురాగ్ కార్లో నుండి బయటకి వచ్చి చల్లగాలి కోసం తిరుగుతూ ఉంటాడు. అప్పుడే అను వచ్చి తనకి అడ్డు పడుతుంది. అనురాగ్ వాళ్ల వైపు చూసి, అరే నా టైం వేస్ట్ చేయకండి, త్వరగా రండి అని అంటాడు.
అప్పుడే వారిలో ఉన్న ఒక వ్యక్తి తన దగ్గరకి వస్తాడు. అనురాగ్ అతని రెండు చేతులు పట పట అనే సౌండ్తో విరగదీస్తాడు. అతను అక్కడే స్పృహ తప్పి కింద పడిపోయాడు. అది చూసి మిగతా ఇద్దరు అక్కడ నుండి వెనక్కి పరిగెడతారు. అను కూడా అది చూసి ఆశ్చర్యపోతుంది. తను అనురాగ్కి thanks చెప్తుంది. కానీ తను అను ని పట్టించుకోడు. అప్పుడే తన డ్రైవర్ ఇంకొక కార్ తీసుకొని అక్కడికి వస్తాడు. అనురాగ్ తన కార్ వైపు వెళుతూ అను ని చూసి డ్రైవర్తో చెప్తాడు, నువ్వు ఈ అమ్మాయిని సేఫ్గా తన ఇంటి దగ్గర డ్రాప్ చేయి, నేను నా కార్లో వెళతాను అని అంటాడు. అను కూడా ఇంత రాత్రి వేళ రిస్క్ తీసుకోవడం ఎందుకు అని సైలెంట్గా వెళ్ళి కార్లో కూర్చొని ఇంటికి వెళుతుంది. తను ఇంటికి వెళితే నిధి తనని సామాన్ గురించి అడుగుతుంది. అను ఏడుస్తూ జరిగినదంతా చెప్తుంది. అది విని నిధి కూడా చాలా భయపడుతుంది. తను ఇదంతా సంజయ్కి చెప్పొద్దు అని తనని రెస్ట్ తీసుకోమని తన గదిలోకి పంపించి తనకి భోజనం కూడా తన గదిలోకి తీసుకువెళుతుంది. అనురాగ్ తన ఇంటికి వెళ్లి తన దగ్గర ఉన్న కీతో డోర్ ఓపెన్ చేసి తన రూంలోకి వెళ్లి ఫ్రెష్ అవ్వడానికి వెళతాడు. అప్పుడే తను తన కోట్ తీస్తుంటే తనకి ఏదో గుచ్చుకుంటుంది. తను చూస్తే తన కార్ట్లో ఒక ఇయర్ రింగ్ ఉంటుంది. అది చూసి అనురాగ్కి అను గుర్తుకు వస్తుంది. తను అను ఆలోచనలో పక్కకి వచ్చి ఆ ఇయర్ రింగ్ ని అక్కడే ఉన్న డ్రోల్లో వేస్తాడు. తను ఫ్రెష్ రూంలోకి వచ్చి అక్కడే ఉన్న ఒక బటన్ ప్రెస్ చేస్తాడు. ఆ బటన్ ప్రెస్ చేయగానే ఒక డోర్ తెరుచుకుంటుంది. అది ఒక మినీ బార్. అనురాగ్ ఆ బార్ లోకి వెళ్ళి డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తనకి కొన్ని మాటలు వినిపిస్తాయి. బేబీ, ఈరోజు నువ్వు నన్ను మూవీకి తీసుకెళ్తానన్నావ్, బయటకి వెళదాం అన్నావ్, కానీ నీ పని చేసుకుంటూ కూర్చున్నావు. నేను నీతో మాట్లాడను. ఏంటి పెళ్ళా విని మిస్టర్ అనురాగ్ కపూర్, నేను నిన్ను ఓన్లీ నా మోడలింగ్ కెరీర్ కోసం యూజ్ చేసుకున్నాను. నేను నిన్ను ప్రేమించట్లేదు. నిన్ను పెళ్లి ఎందుకు చేసుకుంటాను? ఇప్పుడు నేను నా కెరీర్ చూసుకోవాలి. ఈ మాటలు విని అనురాగ్ కళ్ళు ఎర్రగా మారతాయి. తను కోపంగా ఒక డ్రింక్ బాటిల్ తీసుకుని మొత్తం తాగే ఆ బాటిల్ని కోపంగా నేల మీద కొడతాడు. అనురాగ్ కోపంగా అంటాడు, బేలా ఎందుకు ఇలా చేసావ్? నేను నిన్ను ఎంత ప్రేమించాను, ఎప్పుడూ నీకు దేనికి అడ్డు చెప్పలేదు, కాని నువ్వు నా ప్రేమని ఎగతాళి చేసావ్. నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అంటే నేను నా జీవితంలో ఇంకొక అమ్మాయిని కూడా తీసుకురాలేను. నేను నీ వల్ల అందరూ అమ్మాయిని ద్వేషిస్తున్నాని ఒకవేళ నేను వివేక్ మాట విని ఉంటే తను ఈరోజు నాతో ఉండేవాడు. కానీ నీ వల్ల నాకు దగ్గరైన ఫ్రెండ్ కూడా నా దగ్గర లేడు. నేను నిన్ను ద్వేషిస్తున్నాను. నువ్వు ఎప్పుడైనా నా ఎదురుగా వస్తే నేను నిన్ను ఏం చేస్ తాను కూడా నాకు తెలీదు అని తను కోపంగా రూంలో నుండి బయటకి వచ్చి మళ్ళీ ఆ బటన్ ప్రెస్ చేస్తాడు. దాంతో ఆ బార్ క్లోజ్ అవుతుంది. అనురాగ్ వచ్చి తన బెడ్ మీద పనుకుని కళ్ళు మూసుకోగానే తనకి అను అమాయకపు ముఖం కనిపిస్తుంది. తను మత్తులో ఉండటం వల్ల తనకి ఏం అర్థం కాదు. తను అలానే నిద్రపోతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి C E O కంట్రాక్ట్ మ్యారేజ్.